రమాలా కలెక్షన్స్ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంత్ సదానందగిరి బాబాజీ. మనందరం కూడా అంటే 109 సంవత్సరాల బాబాజీ అని చెప్పి అనుకుంటూ ఉంటాం, పిలుచుకుంటూ ఉంటాం. మరి బాబాజీ ఇప్పుడు నా ముందున్నారు. బాబాజీ ముందే నేనున్నాను. మరి బాబాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబాజీ.
జై గురుదేవ్.
బాబాజీ, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఎనర్జీ తగ్గిపోతుంది, ఆయుష్ తొందరగా తీరిపోతుంది అని చెప్పి. నిజంగా దీంట్లో అంత అర్థం ఉందా? లేదంటే అసలు అంటే పెద్దవాళ్ళు ఏదైనా చెప్తున్నారంటే దాని వెనకాల ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఈ విషయాన్ని ఎందుకు చెప్పుంటారంటారు?
ఖచ్చితంగా తల్లి. ఇప్పుడు ఇది ఒక వాహనము, దీన్ని నడిపే బ్యాటరీ వెనకల ఒకటి ఉంది అంటే ఒక శక్తితో మనం నడుస్తున్నాం, తిరుగుతున్నాం, తింటున్నాం. ఆ శక్తి వచ్చేదానికి ఆహారం తింటున్నాం. ఆహారం శక్తిగా మారి మనకు పనులు చేస్తున్నాం. దానికి ఒక లిమిటేషన్ ఉంది కదా.
ఉంది.
పొట్ట నిండా మీరు తిన్నప్పటికీ 12 గంటల్లో మళ్ళా అరిగిపోతే అది ఎట్లా మళ్ళీ రెండోసారి రిపీట్గా వేయమని అడుగుతా ఉందో, ఈ మాట్లాడుతున్నటువంటిదో చేస్తున్న క్రియల మూలంగానో మనలో నుంచి ఎనర్జీ బయటికి పోతుంది. ఇంగ్లీష్ వాడు దాన్ని క్యాలరీస్ పవర్ అనే దాంట్లో కొలిచాడు. ఏ ఆహారం తింటే ఎన్ని క్యాలరీస్ వస్తుంది, నువ్వు ఎంత పని చేసేవాడు ఎన్ని క్యాలరీల ఆహారం తినాలా అనేది వాడు లెక్కలు కట్టాడు. మన పూర్వీకులు దాన్నే శుద్ధమైనటువంటి నేతి అన్నంతో భోజనం చెయ్యి, పొద్దున్నే సద్దన్నం భోజనం చెయ్యి, ఆరోగ్యానికి ఆరోగ్యము, కడుపులో ఎక్కువసేపు ఉండి నీ పనులన్నీ నువ్వు నిర్వర్తించుకునేవాళ్ళు. ఆ కాలంలో వాళ్ళందరూ వృత్తి విద్యలలో ఉండేవాళ్ళు, వ్యవసాయ పరులు వ్యవసాయం చేసుకునేవాళ్ళు. అక్కడ కష్టపడాలి. ఆ కష్టపడినప్పుడు ఎనర్జీ సప్లై అవుతారు.
అవును.
దానికి తోడు ఇప్పుడు ఇంకా మాటలు హావభావాలు చేస్తున్నప్పుడు కూడా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అదే మంచి నృత్యం లాంటిది చేస్తున్నప్పుడు ఎనర్జీ ఒక విధంగా డెవలప్ అవుతుంది. ఆ నాట్య భంగిమలు చేస్తూ ఉన్నప్పుడు ఈ బ్లడ్ సర్క్యులేషన్లో ఉన్నటువంటి మూమెంట్స్లు మారుతాయి. ఆ పోస్చర్స్ పెడతారు కదా, తా తై తక్ తై అని.
అవును.
ఆ పోస్చర్స్ పెట్టినప్పుడు ఈ బ్లడ్ సర్క్యులేషన్లో మూమెంట్లు బ్రహ్మాండంగా వచ్చి వాడికి ఇంకా యాక్టివ్నెస్ వస్తుంది, ఎనర్జీ పెరుగుతుంది. కానీ వృధా మాటలు మాట్లాడుతున్నప్పుడు కూడా ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అందుకే మన పూర్వీకులు ఎక్కువ మాట్లాడద్దు అనేవాడు. ఎక్కువగా మా గురువు గారు ఒక మాట చెప్పేవారు, దిన్కే బాతే కామ్ ఖరాబ్, రాత్కే బాతే నీంద్ ఖరాబ్ అనేవాడు. అంటే పగలు మాటలు పని చెడు, రాత్రి మాటలు నిద్ర చెడు.
ఎవరో ఇద్దరు, ఒక ఆయన పని మీద పోతాన్నాడు, ఇంకొక ఆయన ఎవడో కనపడ్డాడు, కూర్చోరా 4 నిమిషాలు మాట్లాడతామంటాడు, 4 నిమిషాలు గంట అవుతుంది. ఈ గంటలో అవతల వాడి పని పాడైపోయింది అనవసరమైన మాటల మూలంగా.
అవును.
మాట్లాడితే దైవ సంబంధమైన విషయాలు, అవసరమైన విషయాలు 1-2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడడం నేర్చుకోవాలి. సాగదీసి మాట్లాడుకోవడం తగ్గించుకోవాలి.
షార్ట్ అండ్ స్వీట్‌గా.
బస్ जितना हो सका, जो जरूरत है उतना ही बात करे, ఎంత అవసరమో అంతే మాట్లాడుకోవాలి. అట్లాగనే రాత్రిళ్ళు మాట్లాడుతూ గంటలు గడుపుతాం, ఒకడికి చెవిటు నిద్ర పాడైతుంది తప్ప రెండో ప్రయోజనం లేదు.
ఆ!
సో అది ఉపయోగకరమైన మాటలు, ఒకనికి బోధ చేసే మాటలు, లేదా ఒక విషయం తెలుసుకునే మాటలు, దీంట్లో అర్థం ఉంది.
అవును.
అక్కడ ఎనర్జీ వేస్ట్ కాదు, కొత్త నాలెడ్జ్ మీ బుర్రలోకి ఎక్కుతా ఉంది.
అవును.
ఒక తెలియని విషయాన్ని మీరు తెలుసుకుంటున్నారు, ఆయన చెప్తున్నాడు, మీరు అడుగుతున్నారు. మీరు అడుగుతున్నప్పుడు మాటలే, ఆయన చెప్తున్నప్పుడు మాటలే. ఈవెన్ దో అక్కడ ఎనర్జీ వేస్ట్ అవుతున్నా కానీ ఇంకో విధంగా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఒక తెలియని జ్ఞానం అక్కడ వస్తుంది.
వస్తుంది.
మీ ఎనర్జీ మీరు మాట్లాడి అడిగారు, ఆ మాటల మూలంగా ఎనర్జీ తగ్గింది.
అవును.
మీరు చెప్పారు, నేను అడిగాను, మీరు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మీరు చెప్తున్నప్పుడు ఆ మాటలు నాకు అండర్స్టాండ్ అయినప్పుడు నాలో ఒక కొత్త ఉత్సాహము, కొత్త శక్తి వస్తుంది.
హ్మ్.
ఓహో, ఇది ఇట్లా చేయాల్సింది ఇట్లా చేయవచ్చా, నేను ఇంతకుముందు ఇట్లా చేస్తూ ఉంటుంది, ఈ టాపిక్ అంతా అక్కడ వచ్చేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో అది సేవింగ్ అవుతుంది.
హుహుహు.
వీలైనంత వరకు ఏది కూడా తక్కువగానే, అతి సర్వత్రా వర్జయేత్ అని మన పూర్వీకులు గొప్ప మాట చెప్తారు. ఏది కూడా అతి చేయకూడదు, లిమిట్ దాటకూడదు.
హ్మ్.
మనం ఎంతలో ఉండాలో అంతలోనే, ఎంత చేయాలనో అంతలోనే.
ఆ!
మాటలు అంతే, పనులు అంతే. అన్ని పనులు నెత్తికేసుకొని కాలేదు అని చెప్పి లబ్బదిబ్బమనే కంటే ఒక్క పనిని ప్లాన్ ప్రకారం తీసుకొని దాని ప్రకారమే చేసుకుంటూ పోతే ఆ పని సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో కొంచెం దూరం పరిగెత్తి దాంట్లో కొంచెం దూరం పరిగెత్తే రెండూ కావు.
అవును.
సో మాటలు పనికి మాలిన మాటలు, పనికొచ్చే మాటలు ఏదో మనకు విజ్ఞత దేవుడు ఇచ్చాడు.
ఆ!
ఏవి ఎంత మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, అవసరానికి మించి మాట్లాడము.
హ్మ్.
అవసరానికి మించి మాట్లాడినప్పుడు తెలియకుండా ఆ డిస్కషను వేరే విధంగా మారిపోవచ్చు, క్లాష్ కావచ్చు. మాటలు మాటలు పెరిగిపోతాయి. వాడు అట్లన్నాడు, వీడు ఇట్లన్నాడు, నువ్వెందుకు వాడిని అన్నావు, నేనెందుకు వీడిని అన్నాను, ఇంకా అది పెరుగుతానే పోతుంది సుత్తి.
హ్మ్.
అది నెవర్ ఎండింగ్ స్టోరీ పోతుంది.
అవును.
సో ఎంతెంత మాట్లాడాలో అంత. ఏమయ్యా బాగున్నావు, బాగున్నావు, అయిపోయింది.
హ్మ్.
మీ భార్య బిడ్డలు బాగుండరా, మీ కొడుకు బాగున్నాడా, మీ మనమడు బాగున్నాడా, నీకు ఏమొచ్చింది, నువ్వు అడిగి నీకేమొచ్చింది, దాని మీద ఏమైనా బెనిఫిట్ ఉందా?
<chuckles> ఆ!
అనవసరమైన మాటలు.
అది మాట్లాడకూడదు అని మా గురుగారు చెప్పేవారు.
అంటే ఏ సందర్భంలో ఎంత మాట్లాడితే కరెక్టో అంతే మాట్లాడాలి అంతే. ఇప్పుడు నేను ఇంకొక మాట కూడా అడిగాను బాబాజీ.
అదే పాతకాలంలో గురువుల దగ్గరికి కూడా శిష్యులు పోయి, అయ్యా నాకు ఈ అనుమానం ఉంది, నాకు ఈ అనుమానం తీర్చగలిగే శక్తి మీకుంది, ఈ అనుమానాన్ని నాకు తీర్చుకోగలిగిన శక్తి నాకుందని మీరు భావించి చెప్తే చెప్పండి అనేవాడు అంతే.
హుహుహుహు.
ఇంకా తర్వాత వీడు మాట చెప్పు స్వామి చెప్పు స్వామి అని సుత్తి కొట్టేది ఏం లేదు. ఆయనకు బుద్ధి పుట్టి వీడికి అర్హుడు అని అనిపిస్తే అదో ఈ సందర్భం ఇది, ఈ విషయం ఇది, నువ్వు ఇది అడిగావు, ఇది ఇట్లా అని చెప్పేసి చెప్తాడు. అది ఆ సబ్జెక్టు వరకే చెప్తాడు.
హుహు. ఆ!
ఆ సబ్జెక్టు వానికి బుర్రలోకి ఎక్కేదానికి ఏదన్నా ఒక ఉదాహరణ చూపిస్తాడు, అంతవరకే అయిపోయింది.
హ్మ్.
ఇంకా అదే దినమంతా చెప్పుకుంటూ కూర్చోడు
హ్మ్.
మళ్ళీ. ఎందుకంటే ఎక్కడ ఇంత ఎనర్జీ ఎక్కడ వేస్ట్ అయిందో ఈ ఎనర్జీని మళ్ళీ మౌనంతో మనం దాన్ని రీఛార్జ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
మౌనం ఎంత చేస్తున్నామో రీఛార్జింగ్ అంత అవుతుంది.
హ్మ్.
ఇక్కడ పవర్ యూటిలైజ్ కావడం లేదు.
అవును.
అక్కడ మౌనంలో మంచి ధ్యానము, శ్వాస మీద ధ్యాసో, లేదు ఒక మంత్రస్మరణం, ఒక క్రియో, కుండలిని క్రియో, హఠయోగ క్రియో, ఖేచరి ముద్రో ఏదో ఒకటి పెడతా అన్నా సో ఛార్జింగ్ అవుతా ఉంది అన్నమాట.
హ్మ్. హ్మ్. <clears throat> అవును.
ఇక్కడ మాట్లాడుతా అంటే ఛార్జింగ్ పోతానే వస్తుంది.
పోతుంది. అంటే సాధకులు, యోగులు అయితే మీరన్నట్టు ధ్యానమో ఏదో ఒకటి చేసుకొని మళ్ళీ రీచార్జ్ అవుతారు. కానీ సామాన్యులు ఇవన్నీ ఏమి చాలా తక్కువగా చేస్తారు.
ఏమీ చేయకున్నా కానీ కేవలం మౌనంగా ఉండిపోవడం.
ఎంతసేపు ఉంటే ఉత్తమం అంటారు బాబాజీ ప్రతిరోజు అలా సైలెంట్‌గా ఎవరితో మాట్లాడకుండా?
దాన్ని టైం లిమిటేషన్ లేదమ్మా.
హ్మ్.
అదే ఇప్పుడు నేను చెప్పానే, అవసరమైనప్పుడు మాట్లాడటం, మిగతా అప్పుడు మీ వర్క్ ఉంటుంది.
మాట్లాడటం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకడు కంప్యూటర్ దగ్గర పనిచేస్తున్నాడు, there is no need for him to talk with computer.
అవును.
కంప్యూటర్తో మాట్లాడాల్సిన పని వాడికి లేదు.
లేదు.
ఆ కళ్ళతో చూస్తుంటాడు, టైప్ కొట్టుకుంటాడు, మ్యాటర్ అయిపోయింది.
హ్మ్.
వాడంత అదృష్టవంతుడు ఇంకోడు లేడు. వాడు ఎక్కువ మాట్లాడు, సైలెంట్గా పని చేసుకొని వస్తాడు,
హ్మ్.
సేవ్డ్.
ఇప్పుడు పైకి మాట్లాడకపోయినా లోపల ఆలోచనలు రన్ అవుతూనే ఉంటాయి. మరి దానివల్ల శక్తి?
అందుకే బాహ్యమౌనం కంటే మనోమౌనం ఇంకా గొప్పది అని మన పెద్దవాళ్ళు చెప్పింది.
హ్మ్.
ఎట్లయితే ఈ బాహ్య మాటలతో ఎనర్జీ క్యాలరీస్ అనేది ఎట్లా పోతుందో, మనో ఆలోచనలతో లోపల ఉన్నటువంటి బ్రెయిన్కు స్ట్రెయిన్ అవుతుంది.
హ్మ్.
ఆ స్ట్రెయిన్ తగ్గించుకోవాలంటే మనో ఆలోచనలను చాలా వరకు తగ్గించుకోవడం.
హుహుహు.
అక్కడ ఇదే ఏదో ఒక దైవనామ స్మరణ చేసుకుంటూ పోయే కొద్దీ ఆ దివ్యమంగళ రూపాన్ని ఊహించుకుంటూ ఆ నామం చేస్తున్నంతసేపు సెకండ్ థాట్ రాదు కదా, రెండో ఆలోచనలు రావు.
అవును.
ఫినిష్, అంతే బాబు.
బాబాజీ, దేవాలయాల గురించి చరిత్రలు విన్నప్పుడు శాస్త్రానికి కూడా అందని రహస్యాలు కూడా కొన్ని కొన్ని దేవాలయాలకు ఉన్నాయేమో అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎన్నెన్నో క్షేత్ర దర్శనాలు, ఆలయ దర్శనాలు చేసుకున్నారు ఇప్పటి వరకు. అలా మీ దృష్టిలోకి వచ్చిన ఆలయ రహస్యాలు ఏమైనా ఉన్నాయా?
రాళ్లను కొడితే ఏమొస్తుంది? టంగుమని శబ్దం వస్తుంది.
శబ్దం.
సంగీతాలు వినిపించే స్తంభాలు ఉన్నటువంటి గుడి ఒకటి ఉంది, హంపి విరూపాక్ష ఆలయము. దానికి ఆ పరిసర ప్రాంతాలలో ఒకటి రంగమంటప మందిరము అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అక్కడ స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాలను వాయిస్తే సరిగమ పదనిస అంటాయి.
హుహుహు.
శ్రీకృష్ణదేవరాయలు రాజ్యంలో ఉన్నప్పుడు అక్కడ నిత్యము సంగీత గోష్ఠులు, నాట్య గోష్ఠులు జరిగేటివి.
హ్మ్.
ఆ సంగీత రసాస్వాదన అంతా ఆ స్తంభాలు గ్రహించి దానికి ఆ శక్తి వచ్చింది అని అంటారు.
హ్మ్.
ఒక సైంటిస్ట్ దాన్ని ఒకదాన్ని కోసి పర్మిషన్ అడిగి తీసుకొని పోయాడు.
ఆ!
అది ఏం పలకలే. ఆ స్థల ప్రభావం అక్కడ, దాని వైబ్రేషన్స్ అట్లా ఉంటాయి.
ఓహ్! అంటే స్తంభం మహత్యం కాదు.
అందుకే గుళ్ళలో కూర్చొని భజనలు, గుళ్ళలో కూర్చొని పూజలు చేయమని చెప్తారు. ఎందుకంటే మీరు చేస్తున్న పూజలు అక్కడ ఉంటున్న వాళ్ళే వినడం కాకుండా ఈ బండలు, ఈ గోడలు, ఈ కింద ఉన్న స్లాబు, పైన ఉన్న స్లాబు అన్నీ వింటుంటాయి.
హ్మ్.
అవి గ్రాస్ప్ చేసుకుంటాయి.
హుహు.
అందుకని అవి పవిత్ర ప్రదేశాలు అయిపోతాయి.
ఆ!
అక్కడికి పోయినప్పుడు మన మనసులో దుష్టభావనలు రావు. ఎందుకంటే ఆ వైబ్రేషన్స్ అట్లా పనిచేస్తూ ఉంటాయి.
ఆ! ఆ!
అటువంటిది అదొకటి. తర్వాత మీకు కన్యాకుమారి దగ్గర సుచీంద్రం అనేది, సుచీంద్ర కన్యాకుమారి నుంచి 5-6 కిలోమీటర్లు దత్తక్షేత్రమును, తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వర క్షేత్రంగాను ప్రసిద్ధి.
సుచీంద్రం. హ్మ్.
7-8 వేల సంవత్సరాల కింద నుంచి ఉన్నటువంటి రావి చెట్టు ఉంది అక్కడ.
ఆ!
అత్యద్భుతమైనటువంటి శిల్ప నిర్మాణ కౌశలంతో ఉంటుంది.
ఆహాహా!
అక్కడ కూడా ఒక్కొక్క రాయి ఒక్కొక్క సంగీతపు ధ్వనిని వినిపింపజేస్తుంది. అంటే మ్యూజిక్, ఒకటి తబల, ఒకటి మృదంగం, ఒకటి వీణ, ఒకటి వయోలిను, ఒకటి వేణువు, ఇలా.
ఆ! హ్మ్.
కానీ కన్యాకుమారికి పోయి సూర్యాస్తమయం, సూర్యోదయం చూసేదానికి జనాలు పోతారే తప్ప అక్కడికి 5 కిలోమీటర్ల గొప్పలో ఉన్నటువంటి అతి గొప్ప అతి గొప్ప క్షేత్రమైనటువంటి సుచీంద్ర క్షేత్రానికి చాలామంది పోరు, చాలామందికి తెలవదు.
హ్మ్. తెలీదు. అవును.
అట్లాగని ఇప్పుడు ఎంతో జగత్ ప్రసిద్ధి అని చెప్పబడే సూర్య కోణార్క దేవాలయం, ఆ దేవాలయము దాన్ని పైన ఉన్న శిఖరాన్ని తొలగించేసేదానికి కారణము, ఈ పడవలు పోతూ ఉంటే అక్కడ పెట్టినటువంటి ఆ మ్యాగ్నెట్ వాళ్ళ దిక్సూచీలను దెబ్బ కొట్టేది.
హుహుహు.
వాళ్ళ ఆ దిక్సూచి మార్గం తెలియకుండా బండలు గుద్దేసుకొని పడవలు పడిపోయేటివి.
ఆ!
ఈ కారణం చేత వాళ్ళు దాన్ని ఆ పై దాన్ని డిస్మాంటిల్ చేసినారు.
ఓహ్!
మనోళ్ళ టెక్నాలజీ, వాళ్ళు కింద ఒక మ్యాగ్నెట్ పెట్టారు, పైన ఒక మ్యాగ్నెట్ పెట్టారు.
హ్మ్.
రాతి ఇనుప ఖనిజంతో చేయబడినటువంటి సూర్యనారాయణుణ్ణి అక్కడ నిలబెట్టారు. ఆయన గాలిలో ఉండేవాడు, భూమికి ఎక్కడా టచ్ లేదు, పైకి పోదు.
హ్మ్. ఆ!
ఆ పైన ఉన్నటువంటి అమలకము అంటాం కదా, పెద్ద ఉసిరికాయ టైప్తో పెడతారు అది, దాన్ని అమలక శిఖరము అంటారు.
అవును. ఆహాహా!
ఆ పైన అమలక శిఖరము, కింద ఉన్నది మ్యాగ్నెట్స్.
హ్మ్.
ఎంత శక్తివంతమైన మ్యాగ్నెట్లు వాళ్ళు ఎక్కడి నుంచి ఎట్లా కనిపెట్టి అక్కడ ఆ షేపుకు చెక్కి తీసుకుని వచ్చి అక్కడ పెట్టారు.
హ్మ్.
ఆ రెండింటి మధ్య ఈ లోహ తో తయారు చేసిన సూర్యనారాయణ విగ్రహం పెట్టినప్పుడు అది గాల్లో అక్కడనే నిలబడి ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే ఆ పైది కొట్టేసినారో అది పడిపోయింది, ధ్వంసం చేశారు కొంతమంది దుర్మార్గులు ఒక కాలంలో వాళ్ళ మత పద్ధతులను ప్రకారం పెట్టుకొని అట్లాంటివి ఉంటాయి.
హుహు. ఆహాహా!
ఆ తర్వాత మీకు లైదా గుహలు అనేసి ఒకటి ఉన్నాయి కృష్ణానది పరివాహక ప్రాంతంలో.
హ్మ్.
అది ఏ ఊరు అనేది నాకు ఖచ్చితంగా లైదా గుహలు అని మీరు కొడితే మీకు తెలుస్తుంది ఇంటర్నెట్లో. ఒకప్పుడు కృష్ణమ్మ ఆ లోపల ప్రవహించేది,
గుహలోంచి.
లోపల కొండల్లో నుంచి. తర్వాత దిశ మార్చుకొని ఆ తల్లి కాస్త దూరంకి వెళ్ళిపోయింది. ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది కృష్ణ.
ఆ!
ఇప్పుడు అక్కడ గుహలు ఉన్నాయి. ఆ గుహలు పోయేటప్పుడేమో మనిషి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, బాగా విశాలంగానే ఉంటుంది.
హ్మ్.
దాని లోపల అక్కడక్కడ అక్కడక్కడ గుహలు ఉన్నాయి, మనుషులు తపస్సు చేసుకునే, ఋషులు మునులు వాళ్ళు తపస్సులు చేసుకునే.
ఓహో!
అవి ఇంకా దాటుకొని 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 లోనికి వెళితే శివాలయం ఒకటి ఉంటుంది, చిన్న శివ విగ్రహం, దానికి పూజాభిషేకాలు జరుగుతాయి. బయటికి వెళ్ళే దారి మట్టుకు ముందు వంగుతూ పోవాలి, తర్వాత దేకుతూ పాకుతూ బయటికి పోవాలి.
ఆ!
వర్షాకాలం వచ్చిందంటే ఆ పొయ్యే దారిలోకి పోలేము, నీళ్ళతో నిండిపోయి ఉంటుంది.
ఆ!
ఈత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఈత రాని వాడు ఈ వచ్చిన మార్గంలోనే వెనక్కు పోతాడు.
ఆ! ఓహ్! కొంచెం కష్టమే.
ఎంతటి విచిత్రం, అక్కడికే నీళ్లు ఆడనే ఉంటాయి, ఆ నీళ్లు మళ్ళీ ఇట్లా ఇంక ఈ పక్కకు వచ్చి రివర్స్ కొట్టవు.
హ్మ్. హ్మ్.
ప్రకృతి విచిత్రము, పరమాత్మ విచిత్రం అంటే అక్కడ అట్లా ఉంటుంది.
ఒక్క మార్గం దగ్గర మాత్రమే కాన్స్టెంట్‌గా ఉండిపోతాయి.
అట్లా ఉంటుంది.
ఈ భైరవ కోన, పెంచల కోన ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అక్కడక్కడ లోపల లోపల ఎక్కడో మనకు తెలియని చోట్ల గుహలు ఉంటాయి.
హ్మ్.
ఈ మహాత్ములంతా అక్కడ కూర్చొని తపాలు జపాలు చేసుకునేవాళ్ళు.
ఆ!
అరుణాచలం కొండ, ఆ జ్యోతిని పెట్టే చోటు ఒకటి, ఈయన చూసిన స్కంద గుహలు, కిలి గోపురాలు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
ప్రతి ఒక్కటి విశేష శక్తివంతమైనటువంటి క్షేత్రాలే.
హ్మ్.
అక్కడ వైబ్రేషన్స్ అత్యంత అద్భుతంగా ఉంటాయి.
ఆ! కొన్ని కొన్ని క్షేత్రాల్లో అంటే ముందుగా స్వయంభుగా వెలిసిన స్వామి ఆ విగ్రహాలు కాకుండా వీళ్ళు అనువుగా ఉండడం కోసం కొన్ని మార్చేయటము, కొన్ని ప్రతిష్ఠించటము ఆ ప్రదేశంలో ఇలా కూడా.
మార్చటము ఉండదు, వీళ్ళు ప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిష్టగా కొన్ని రకాల మంత్రోచ్చారణలు చేసి అక్కడ స్థల శుద్ధి, ఆ ముహూర్త శుద్ధి వీటన్నిటిని చూసుకొని ఏ దేవీ దేవతకు ఎక్కడ ఏ హోమాలు శాంతులు చేయాలో చేసి ప్రాణప్రతిష్ఠాపూర్వకంగా అక్కడ నవరత్నాలు నవధాన్యాలు లాంటివి వేసి దాని మీద విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆ చేసినప్పుడు విశ్వశక్తిని గ్రహించే శక్తి దానికి వస్తుంది.
ఆహా!
ఎట్లా వస్తుందంటే గర్భగుడి పైన ఒక గోపురం ఉంటుంది, దానిపైన ఒక కలశం ఉంటుంది.
ఆ!
కలశం ఉండొచ్చు, లేదా విష్ణు చిహ్నం ఉండొచ్చు, త్రిశూలం ఉండొచ్చు, ఏదో ఒకటి ఒక లోహంతో ఉంటుంది.
హ్మ్. ఉంటుంది.
ఈ యూనివర్సల్ పవర్ ఆ లోహం ద్వారా గ్రహించుకొని ఆ విగ్రహం లోపలికి వచ్చేస్తుంది.
హ్మ్.
విగ్రహం నుంచి భూమాత గ్రహించకుండా అది అక్కడనే రిస్ట్రైన్ అయిపోతుంది. ఎందుకంటే ఈ నవరత్నాలు వగైరా పెట్టాం కాబట్టి.
అవును. అవును.
తర్వాత ఆ విగ్రహానికి మనం పెట్టే నమస్కారాలు, దానికి చేసే పూజలు, అది శక్తివంతం అయ్యి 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 నిండిపోయి ఆ వైబ్రేషన్స్ను అన్ని పక్కలకు సమానంగా వదిలేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకే మన పూర్వీకులు ఒక మాట అంటారు, గుడికి పోయి నువ్వు దక్షిణ ఇయ్యకపోయినా కానీ దేవునికి ఇంకో ఇష్టమైన దక్షిణ ఇచ్చిరా అంటారు.
హ్మ్. అదేంటి బాబాజీ?
దక్షిణ కాని దక్షిణ ప్రదక్షిణ.
ఓహ్!
ఆ ప్రదక్షిణలో మీరు తిరుగుతున్నారు అంటే గర్భగుడిలో ఉన్న ఆ విగ్రహం నుంచి వస్తున్న వైబ్రేషన్స్లోకి మీరు తిరుగుతున్నారు.
హ్మ్.
ఏ ఏ గుడి ఉంటే ఆ గుడికి సంబంధించిన నామం స్మరించుకుంటూ పోతారు మీరు. గణపతి గుడి అయితే గణపతాయ నమః అంటారు, గణపతి అని ఏదో ఒకటి అంటారు, సుబ్రహ్మణ్యుడిది ఏదో ఒకటి శరవణ భవ అంటారు, ఓం నమ శివాయ అంటారు, జయ శ్రీమన్నారాయణ అంటారు, నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాతే నమః. ఏ ఏ దేవతలు అక్కడ ఉంటారో ఆ నామస్మరణ చేస్తూ మీరు తిరుగుతున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ మీలోని ఈ షట్చక్రాలను యాక్టివేషన్ చేస్తాయి.
హ్మ్. ఇప్పుడు దేవతను బట్టి ప్రదక్షిణ సంఖ్య ఉంటుందా? లేదంటే ఏ దేవతకైనా ప్రదక్షిణలు ఇన్నే అని ఏమైనా ఉంటుందా?
సాధారణంగా చేయాల్సింది నాకు తెలిసి 3 సార్లు చేస్తే చాలు.
ఆ!
ఒకటి నా స్థూల శరీరాన్ని శుద్ధికి చెందుగాక, రెండవది నా సూక్ష్మ శరీరము శుద్ధి చెందుగాక, మూడవది నా సూక్ష్మ శరీరము శుద్ధి చెందుగాక.
హ్మ్. హ్మ్.
కారణ శరీరం, స్థూల సూక్ష్మ కారణ.
హ్మ్. ఆ!
ఇంకా మిగిలింది ఎవడు? నేను ఆత్మే, నువ్వు ఆత్మే, నువ్వు నేనే మిగిలాము, ఏమీ లేదు.
ఆ!
ఇది చెప్పేదానికి 3 ప్రదక్షిణలు అంటారు.
అంతే చాలు. కోరికని బట్టి ప్రదక్షిణల సంఖ్యలు కూడా పెంచి చేస్తూ ఉంటారు.
అది ఈ కాలంలో 108, 1008 మన ఇష్టానికి తిరిగి కాళ్ళ నొప్పులు తెచ్చుకోవడమే.
అంటే ఈ కాలంలో అంటే అసలు శాస్త్ర ప్రకారంగా లేదు.
3 సార్లు ఈ నెంబరింగులు మన ఇష్టాని కోసం.
అంతే చాలు.
అంటే మంకు పట్టి పట్టి పిల్లోడు సంకల పెట్టుకొని ఎక్కడో షాపుకు తీసుకెళ్ళాం, అమ్మ అది కొని, అమ్మ అది కొని అంటుంటాడు.
హ్మ్. అవును.
వాని పొతుకు తట్టుకోలేక కొంటాండమా? అట్లా నా కోరిక తీర్చు, నా కోరిక తీర్చు అని ఊరికే తిరుగుతుంటే వానికే తిక్క తిరిగి పోరా బాబు నీ కోరిక తీరుస్తాను అంటాడేమో.
హ్మ్.
అంతే తప్ప 3 సార్లకు అర్థం మన పెద్దవాళ్ళు ఏది పెట్టినా ఇదే, ఈ అర్థంతో మనం తిరగాలి.
ఆ!
ఆ తిరిగే 3 సార్లు కూడా 3 సార్లు తిరగమన్నారా బరబర బరమని తిరిగేసి పక్కనోని తోసేసి భూమి భారం అయిపోయేటట్టు ధన ధనమని నడుచుకుంటూ కాదు, అడుగుల్లో అడుగేసుకుంటూ ప్రశాంతంగా ఆ నామాన్ని మాత్రమే జపిస్తూ తిరగడం ప్రదక్షిణ.
అవును. ఆ! హ్మ్.
అందుకే దేవుడికి ఇచ్చే ప్రబలమైన దక్షిణ ప్రదక్షిణ. అంత అర్థం పెట్టారు వాళ్ళు, ఊరికే పెట్టలేదు.
అవును. మరి ఆత్మ ప్రదక్షిణ అంటారు కదా బాబాజీ, ఈ ప్రదక్షిణకి ఆ ప్రదక్షిణకి ఏంటి వ్యత్యాసం?
గిరి ప్రదక్షిణ ఒకటి ఉంది, ఆత్మ ప్రదక్షిణ ఒకటి ఉంది.
<chuckles> ఆ!
గిరి ప్రదక్షిణ చేయడం అంటే ఆ దివ్యమంగళ క్షేత్రాన్ని వహిస్తున్న ఆ కొండ చుట్టూ ఇదే వైబ్రేషన్స్.
హ్మ్. హ్మ్.
ఆత్మ నమస్కారాన్ని ప్రదక్షిణయామి అంటే అది అక్కడ నిలబడి తన చుట్టూ తాను 3 సార్లు తిరుగుతూ తనలో ఉన్న ఒక్కొక్క దాన్ని వదిలేయడం.
హ్మ్.
సత్వతమో రజో గుణాలను మూడింటిని వదిలి శుద్ధ సత్వంగా నేను అయితే కానీ నువ్వు శుద్ధసత్వమైన నీలో నేను కలవలేను అనే దానికోసము ఆ భావన.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఇప్పుడు అవన్నీ ఎవరు చేయడం లేదు.
చేయటం.
తిరగమంటే 3 సార్లు తిరిగేస్తూ ఉంటారు.
అంతే.
ఎందుకు తిరగాల? తిరిగేటప్పుడు 3 సార్లు ఏమనుకోవాలి?
హ్మ్.
నాలోని రజోగుణం మొత్తం పోగాక, తమో గుణం పోగాక, సత్వగుణం కూడా పోగాక, ఏమీ లేకుండా నేను ఉన్నప్పుడు హారతి కర్పూరంలాగా ఏమీ లేని స్థితి నేను పొందితే అది శుద్ధ సత్వస్థితికి పోతాము అని.
హ్మ్. హుహుహు. అంటే ఇవన్నీ చెప్పుకుంటూనే ప్రదక్షిణ చెయ్యాలి. వీటితో పాటు నామం. అలా అయితేనే ఫలితం ఉంటుంది.
తిరిగేటప్పుడు నామము, ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు నాలో ఈ త్రిగుణాలు పోగాక అన్న భావనతో, లేదు నాలో ఉన్న ఈ 3 స్థితులు స్థూల సూక్ష్మ కారణ శరీరాలు 3 నా నుంచి తొలగితే నేను మిగిలిన ఆత్మస్వరూపుడిగా ఉండేదనుగాక అరటిపండు తోలు ఒలిచాం, ఆ పండు తిన్నాం.
ఇవి చెప్పు. ఆహా! హ్మ్.
ఈ తోలు ఒలిచినట్లు ఆ మూడింటిని వదలడం. మన మీద మూడు పొరలు ఉన్నాయి. తురీయం అన్నటువంటి ఆత్మస్థితికి పైన మూడు పొరలు ఉన్నాయి: స్థూలము, సూక్ష్మము, కారణము.
అవును.
అదే జాగృతు, నిద్ర, సుషుప్తి, తురీయం అంట.
ఓహో!
ఫోర్త్ స్టేజ్ అది.
ఆ స్టేజ్కి వెళ్ళడం కోసమే ఈ మూడు కూడా క్లీన్ చేసుకుంటూ వెళ్ళడం ఒక రకంగా. ధన్యవాదాలు బాబాజీ.
జై గురుదేవ్.